ఒకసారి గోపాలానంద గారు ధ్యానంలో ఉన్నారు అప్పుడు ప్రభువుని అడిగారు ప్రభు ఇలాగ కామాంధులే నిరంతరం జీవితాన్ని గడుపుతున్నారు కదా వారి గట్టి ఏమవుతుంది అని అదేదో జీవితంలో సుఖంనుభవించడం ముఖ్యము అని అనుకునేవాడు ఉన్నారు కదా అనుకున్నది అయిపోవాలి జీవితాన్ని ఎంజాయ్ చేయాలి ఇలాంటి మాటలు వింటుంటాం మనం ఏం చేయాలి అయితే అమౌతర వాళ్ళు ప్రభువు నవ్వారు నాతో రా భయపడకు ఈ వస్త్రం అన్నారు ఒక వస్త్రం ఇచ్చారు శ్రీ గోపాలానంద గారు సూక్ష్మ శరీరంతో ప్రభువులు వెంట వెళుతున్నారు కొంత దూరం వెళ్ళేటప్పటికీ రక్తం శ్లాష్మాల్తో నిండిన దుర్గంధం వస్తున్న పెద్ద నది వచ్చింది ఎందరో ఆ నదిలో పడి ఈడు దూతూ వెడుతున్నారు వారు అక్కడికి దుర్గంధాన్ని ధరించలేకపోతున్నారు వేడి కూడా చాలా ఎక్కువగా ఉంది చాలా బాధతో కేకలు పెడుతున్నారు అయితే శ్రీ గోపాలానంద గారు ప్రభువులు ఇచ్చిన వస్త్రాన్ని కప్పుకున్నారు కదా ఆ వేడి ఆయనకి తగలటం లేదు ఆ నదిని దాటి ఓ ప్రదేశానికి విడ్డారు ఆ నదిని వైతరణి నది అంటారు మరణించిన వాళ్ళు ఆ నది దాటి వెళ్ళాలి అయితే వీరు ఆకాశ మార్గంలో పెడుతున్నారు నేల మీద వెళ్ళాల అంటే నదిలో నడిచి నదిలో వెళ్ళాలా అందుకని వాళ్లకు నదిలో ఉండేటువంటి ఇబ్బంది కలగలేదు నదిండి వచ్చేటువంటి వేడిని భరించలేకపోవడం అనేది కూడా లేదు ఎందుకంటే ఆయన ఆ వస్త్రం కప్పుకోవడం వలన వేది వేడి ప్రభావం ఆయన నేను చేయలేకపోయింది ఆ వెళ్ళిన ప్రదేశంలో వికృత రూపంలో ఉన్న రాక్షసులు ఉన్నారు స్త్రీలని పురుషుల్ని చిత్రహింసలు పెడుతున్నారు ప్రభువు చెప్పారు నాయన ధర్మాన్ని దాటి కామాంధులై సంచరించేవారు ఇటువంటి దుఃఖాలను భవిస్తారు అని చెప్పి చూపించారు నరకం అంటే ఏది ఈ పరపురుష పర స్త్రీ సంబంధాన్ని కలిగినటువంటి వాళ్ళు నరకంలో పడేటువంటి వేదనలను ఆయనకు చూపించారు అవి చూసిన వాడికి ఎవరికి కామావేశం కలుగుతుంది పరపురుషులు వెంట పరిస్థితులు వెంట వెళ్ళగలుగుతారా అవి వర్ణించడానికి కూడా వీరికానంత భయంకర దృశ్యారు గోపాలానంద గారు భయంతో వణికిపోయారు శరీరమంతా చెమట్లు పట్టేస్తున్నాయి ప్రభువులు అక్కడి నుంచి శ్రీ గోపాలానంద గారిని మరో ప్రదేశానికి తీసుకెళ్లారు అక్కడ వాతావరణం చాలా హాయిగా ఉంది ప్రభువులు అక్కడ సరోవరంలో స్నానం చేయమన్నారు ఆ సరోవరంలో స్నానం చేసిన తర్వాత శ్రీ గోపాలంద గారికి శరీరంలో కలిగిన వణుకు తగ్గింది మామూలు స్థితికి వచ్చారు అప్పుడు శ్రీ గోపాలనంద గారు ప్రభుతో అన్నారు ప్రభు మీ దయవల్న కామవాన్సలకు పూర్తిగా దూరమయ్యాను కానీ మీ శరణలోకి రాకముందు కామవాసనలు నాకు ఉన్నాయి కదా నా గతి ఏమిటి అని అడిగారు అప్పుడు ప్రభు చెప్పారు నేనా నీకు ఇటువంటి దుర్గతి ఎన్నిటికీ కలగదు నీ కామవాసన ఫలితంగా కలిగిన పాపాలు నా దగ్గర నా వల్ల పూర్తిగా భస్మం అయిపోయాయి అని చెప్పారు చూసారా ఉన్నటువంటి మహాప్రభువుల యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే పాపాలు భస్మం అవుతాయి అప్పుడు గొప్ప సాధన ఆ సాధనంలో సమాధిలోకి వెళ్ళడం సమాధిలో మనసులో ఉండే మాలిన్యాలని కడగబడడం జరుగుతుంది కనుక ఇప్పుడు ఏం మనకి స్త్రీ పురుషులు పర ఈ మోహావేశంతో ప్రవర్తించినట్లయితే అంటే పర స్త్రీ వ్యామోహం పరపురుష వ్యామోహం కలిగి ఉంటే వైతర్ణి అనేది దాటాలి అక్కడ దుఃఖాలు పొందాలి ఆ తర్వాత ఎన్నో హింసలు పొందాలి అనే విషయం తెలిసింది ఇది మనకు ఎలా తెలుస్తుంది ఎలా శక్యం అక్కడికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రాగలమా మరో జన్మ కానీ ఇక్కడికి రాలేదు మరో జన్మ మళ్ళీ అవేం గుర్తుండవు చూసారా కనుక ఈ మహాపురుషుని యొక్క జీవితం ద్వారా మనకి ఈ విషయం గోచరించి తెలిసిందనమాట శ్రీ గోపాలనంద గారు వైద్య వృత్తి మానేశారు వైద్యం చాలా ఆశ్చర్యం కదండి ఒక ఆయన వైద్యాన్ని చదివి ఆపై వైద్యుడి మానేటం ఏమిటి అంటే వైద్యం వలన కంటే ఈ యోగ మార్గంలో చాలా మేలు ఉంది అనే విషయం గురువు ద్వారా ప్రభుజీ ద్వారా ఆయనకు తెలిసింది అందుకోసం మానేయగలిగారు ప్రభుజీ సన్నిధిలో నిరంతరం ధ్యానం చేస్తున్నారు ఎన్నో సాధనలు చేస్తున్నారు కానీ వారు వైద్యులు కదా కొంతమంది అప్పుడప్పుడు వైద్యపరమైన సలహాలు అడగడం కోసం వస్తుంటారు ఒకరోజు ఒక రోగి శ్రీ గోపాలనంద గారి దగ్గరికి వచ్చారు తన రోగలక్షణాలు చెప్పారు ఇదివరకు తాను చేయించుకునే చికిత్సలు కూడా చెప్పారు సలహా ఇవ్వమని కోరారు అప్పుడు శ్రీ గోపాలనంద గారు పరీక్షించారు కానీ రోగాన్ని గురించి ఖచ్చితమైన అభిప్రాయం రాలేదు అప్పుడు లోపల తన గదిలోకి వెళ్ళి ధ్యానమగ్లు అయ్యారు తోటి ఆ రోగిల గురించి అడిగారు ప్రభువులు రామగోపాల్ అతని జన్మ చలికాలంలో జరిగింది అతను పుట్టిన ప్రదేశంలో చలి చాలా ఎక్కువగా ఉంది అతను జన్మించిన కొద్ది రోజులకు అతని తల్లి ఏదో పన్ను ఉండగా మంచం మీద నుండి జారి పడిపోయాడు అతను నేలలోని నెమ్ము కూడా కొంత తలలోకి వెళ్ళింది కింద పడ్డ దెబ్బ వల్ల ఆ సెర్స్లోని పలానా భాగంలో బలహీనత ఏర్పడింది ఆ బలహీనతే ఇప్పుడు రోగంగా పరిణమించింది అని ప్రభుజీ చెప్పారు చెప్పి ఆయన అదృశ్యమయ్యారు శ్రీ గోపాలానంద గారు ఈ విషయం ఆ రోగితో చెప్పి చేయవలసిన వైద్యం కూడా చెప్పారు అతను స్వల్పకాలంలోనే రోగం తొలగి సంతోషాన్ని పొందాడు ఆశ్చర్యం అంటే యోగం ద్వారా రోగం తెలుస్తుంది రోగానికి చికిత్స చేయడం సులభం అవుతుంది శ్రీ వేటు ప్రభాకర శాస్త్రి గారు ఉండేవారు ఒకప్పుడు ఓ బండి నుంచి పడిపోయారు పడిపోతే ఏదో నరం పక్కకి జరిగింది ఏదో అయింది అప్పటి నుంచి అజీర్ణం పట్టుకుంది ఎంత అజీర్ణం అంటే చివరికి ఆయన క్షయరోగి అనే స్థాయికి వచ్చారు క్షీణించిపోతున్నారు చివరికి ఆయన పనిచేసేటువంటి ఆయన మ్యాన్స్క్రిప్ట్ లైబ్రరీలో పనిచేసేవారు ఆ చేసే చోట నువ్వు ఇక ఉద్యోగం చేయలేవు ఇక నువ్వు రిటైర్ అయిపోవడం మంచిది అనే సూచన ఇచ్చే స్థాయికి వచ్చేసింది ఇంకా ఏం చేయాలో తచ్చక కుంభకోణంలో ఉండే ఓ మహాయోగి మాస్టర్ సివిబి అనే ఆయన దగ్గరికి వెళ్ళారు వెళితే ఆయన అనుగ్రహం వలన ఆయనకి ఆ అజీర్ణం తగ్గడమే కాకుండా ఆయన చెప్పిన ధ్యానం చేస్తుంటే తన చుట్టూ ఉండే వాళ్ళ యొక్క శరీరాలు ఉండే రోగాలు తెలుసుకునే శక్తి వచ్చింది అప్పుడు ఆయన తిరుపతిలో ఉండి యోగమిత్ర మండలి అని ఒక సంస్థ స్థాపించారు తనతో పాటు పొద్దున్న సాయంకాలం ఎవరైతే ధ్యానానికి వస్తారో వాళ్ళ శరీరంలో ఏ రోగం ఉందో చెప్పేవారు చెప్పి దానికి ఏ తనతో ధ్యానానికి వస్తే మెల్లగా తగ్గించే పద్ధతి చెప్పేవారు చివరికి తగ్గే ఒక నాస్తికుడైన లాయరు గుడివాడ ఆయన రాశాడు ఆయన పేరు వెంకటేశ్వరరావు నేను లాయర్ని నాకు ఇలాంటి వాటిపై నమ్మకం లేదు కానీ నేను లా చదువుతున్న కాలంలో నాకు అనారోగ్యం పట్టుకుంటే అప్పుడు నేను ఈ శ్రీ ప్రభాకర్ శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళాను మద్రాసులో అప్పుడు మద్రాసు అనేవాడు ఇప్పుడు చెన్నై అంటున్నారు పెడితే ఆయన తనతో ధ్యానం చేయించడం ద్వారా ఆయన ఆ రోగాన్ని తగ్గించారు ఇది వాస్తవం ఇది మాత్రం సత్యం వేటూరు ప్రభాకర్ శాస్త్రి గారు తగ్గించడం సత్యం కానీ ఎవరైనా తగ్గిస్తారంటే కానీ నమ్మకండి ఎందుకని మోసం చేసే అవకాశం ఉంది అని చెప్తాడు ఆయన ఆయన నాసికుడు అంటే యోగం ద్వారా రోగాలు తగ్గించి రోగాలు తెలుసుకునే పద్ధతి తగ్గించే పద్ధతి కూడా ఉంది అనేది ఆ వేటు ప్రభాకర శాస్త్రి గారి యొక్క జీవితం ద్వారా తెలుస్తుంది ఆయనలో అటువంటి యోగశక్తి విలాసం వికాసం ఎలా కలిగిందో ఆయన ఒక పుస్తకం రాశారు ఆ పుస్తకంలో వివరంగా చెప్పారు ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్పాను ఇక్కడ గోపాలానంద గారు మరి అతని యొక్క రోగాలని తెలుసుకున్నారు అలాగే అతని చికిత్స కూడా చెప్పారు ఆయనకు మామూలుగా తన యొక్క శక్తిని బట్టి తన బుద్ధి శక్తిని బట్టి ఆలోచిస్తే రోగం ఖచ్చితంగా తెలియలేదు కానీ ప్రభుత్వీ అనుగ్రహం వలన రోగం తెలిసింది చూసారా ఆ తర్వాత ఆయన రోగాన్ని తగ్గడానికి మార్గం కూడా చెప్తారు అప్పుడు పరిపూర్ణ సద్గురువు నిరంతరం జీవుని ఎలా అనుగ్రహిస్తారనే విషయం వెల్లడైంది